అల్వాల్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఇండియన్ ఆయిల్ సంస్థ వారి కార్పొరేట్ సోషల్ రెస్పాన్స్ సర్వీసెస్ నిధుల ద్వారా మహితా స్వచ్ఛంద సంస్థ సహకారంతో దేశంలోనే మొట్టమొదటిసారిగా రేడియేషన్ లేకుండా రొమ్ము క్యాన్సర్, కార్వికల్ క్యాన్సర్ను తెలుసుకునే అత్యాధునిక స్క్రీనింగ్ ఇనిషియేషన్ మిషన్ను మరియు తెలంగాణ డయాగ్నోస్టిక్ మినీ హబ్ను మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గం ఎంపీ ఈటల రాజేందర్ మరియు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Medchal Malkajgiri D M H O doctor Umagowri, deputy doctor Shobha, Indian Oil Corporation Limited C G M Badrinath, Kailash, Alwal corporator Shanti Srinivas Reddy, Mahitha director Ramesh Shekar Reddy, B R S నాయకులు, వైద్య సిబ్బంది, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
గారికి thank you చెప్తున్నాను. ఎందుకంటే అల్వాల్ పిహెచ్సికి ఈ మెషినరీ ఈ డివైజెస్ రావడం ఇక్కడ ప్రజలందరూ చేసుకున్న అదృష్టం అదృష్టం అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇన్ని పిహెచ్సిలు ఉన్నా మన అల్వాల్ సెలెక్ట్ అవ్వడం, అందులో మన ముఖ్యంగా రాజేందర్ గారు లెటర్ ఇచ్చారని ఇప్పుడే చెప్పారు. రాజేందర్ గారు ఇక్కడ అల్వాల్ ముందు అల్వాల్లోనే ఉండేవారు. సో వారికి ఈ అల్వాల్ అన్న మల్కాజ్గిరి అన్న అందరి మీద అంటే ఎవరు వెళ్ళినా సాయం చేయమని వెళ్ళినా వారు ఎప్పుడు కూడా నో అనరు. అది అంటే మా మామయ్య గారి మా మామయ్య గారికి చాలా క్లోజ్ ఉండేవారు. సో అప్పటి నుంచి అయినా నాకు అంకుల్ బాగా తెలుసు. వారు ఎప్పుడు కూడా ప్రజలు అంటే ఇంటికి ఎవరు వెళ్ళినా కానీ ఏది అడిగినా కానీ నో అనరు. అదే స్వభావంతో ఇప్పుడు ఇక్కడ ప్రజల గురించి ఆలోచించి ఒక లెటర్ ద్వారానే మనకి డివైసెస్ రావడం చాలా సంతోషం. ఇది ఇది అందరూ కూడా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలా మంది ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్తో చాలా మంది చనిపోతున్నారు. రీసెంట్గానే మా బీఆర్ఎస్ పార్టీలో ఒక మహిళ కృష్ణవేణి, తను బ్రెస్ట్ క్యాన్సర్తో చనిపోయింది. తనకి తెలిసి ఒక సిక్స్ మంత్స్లోనే తను మనల్ని వదిలేసి వెళ్ళిపోయింది. సో ఇట్లాంటిది ఉండుంటే తను బతికేదేమో అని అనిపించింది నాకు. Thank you నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
మేము ఎండలో కష్టపడే వాళ్ళం, రోజు పనిచేసే వాళ్ళం, మాకేం రోగాలు రావని ఉంటాయి. డే టు డే దేశవ్యాప్తంగా క్యాన్సర్తో చనిపోయేటువంటి వాళ్ళ సంఖ్య పెరిగింది. అందులో ముఖ్యంగా బ్రెస్ట్ క్యాన్సర్ కావచ్చు, సర్వైవల్ క్యాన్సర్ సర్వైకల్ క్యాన్సర్ కావచ్చు, లేదా విసరల్ ఆర్గన్ క్యాన్సర్ కావచ్చు, చాలామంది చనిపోతున్నారు. ఎర్లీ డిటెక్షన్, క్యాన్సర్లో ఎర్లీ డిటెక్షన్ తప్ప దీనికి ట్రీట్మెంట్ లేదు. నువ్వు ఎంత ఉన్నవాడైనా ఎంత లేనివాడైనా ఇరవై నుంచి యాభై లక్షల రూపాయలు వాడు ఖర్చు పెట్టుకొని చివరికి డెడ్ బాడీ తప్ప మనకి చచ్చిపోవడం తప్ప బతికే సంఖ్య తక్కువ ఉంది. ఇవాళ మహిళలు ఈ ఈ ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఈ క్యాన్సర్ వల్ల కుటుంబాలు అనాథలుగా మారిపోతున్న ఆస్కారం ఉంది. ఈ సర్వైకల్ క్యాన్సర్ కానీ బ్రెస్ట్ క్యాన్సర్ కానీ ఇలా ఆ క్యాన్సర్ ఎర్లీగా డిటెక్ట్ చేయాలంటే నైంటీ పర్సెంట్ అక్యురసీ ఈ ప్రాంత ప్రజానీకానికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, తప్పకుండా మీకు నొప్పి ఉన్నా లేకపోయినా క్యాన్సర్ బయటపడేంత వరకు తెలియదు కాబట్టి మాకు మంచిగానే ఉన్నాం కదా అని కాకుండా ఎప్పటికప్పుడు ఆరు నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి మీరు వచ్చి ఒక రూపాయి ఖర్చు లేకుండా ఈ స్క్రీనింగ్ చేసుకోవాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇవాళ మల్కాజిగిరి జిల్లాలో మల్కాజిగిరి జిల్లాలో రాజకీయాలు ఉంటాయి, నాయకులు ఉంటారు, ఇష్యూ కాదు. వైద్యపరమైన ఖర్చు విషయంలో పేదలు బాగా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఈ హాస్పిటల్ పిహెచ్సీలు కావచ్చు, అర్బన్ హెల్త్ సెంటర్లు కావచ్చు, లేదా ఏరియా హాస్పిటల్ కావచ్చు, లేదా చిన్న చిన్న సబ్ సెంటర్లు కావచ్చు, బస్తీ దవాఖాలు కావచ్చు, వీటిలో ఏమేమి అవసరం ఉందో ఎక్విప్మెంట్ పరంగా కావచ్చు, ఇతరత్ర కావచ్చు, అవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తామని చెప్పి డిపార్ట్మెంట్ చెప్తున్నాం. తప్పకుండా వైద్యపరంగా ప్రజల మీద భారం పడకుండా ఉండే పద్ధతిలో మేము ట్రీట్మెంట్ చేయడం కోసం ప్రయత్నం చేస్తాం.